హాయ్ ఫ్రెండ్స్, హైదరాబాద్ స్పెషల్ అండి కడ్డూ కా కీర్. ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీనికి సొరకాయ తీసుకొని దానిపైన తొక్కంతా నీట్గా తీసేసి, దాని లోపల ఉన్న గుజ్జంతా తీసేసి ఇలా సన్నగా తురిమి పక్కకు పెట్టుకోవాలండి. ఒక 2 అవర్స్ ముందు సగ్గుబియ్యాన్ని నానబెట్టేసి పక్కకు పెట్టుకోవాలండి. కడాయి పెట్టేసి ఒక 2 టేబుల్ స్పూన్ల గీ వేసేసి అందులో ఈ సొరకాయ తురుము వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత అరకప్పు వాటర్ వేసేసి సగ్గుబియ్యంలో వాటర్ ఏం లేకుండా ఇందులో వేసుకునేసి మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకునేసి అందులోనే ఒక హాఫ్ లీటర్ వరకు పాలు యాడ్ చేసుకోవాలండి. పాలల్లో వాటర్ అంతా ఏం యాడ్ చేయకూడదండి. ఇలా మనకు మీగడ కడుతూ ఉంటుంది కదండి, ఇలా కలుపుకుంటూ ఉంటే కొంచెం చిక్కబడతాయండి. చిక్కబడిన తర్వాత ఒక కప్పు పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొద్దిగా ఇలాచీ వేసుకొని దాంతోపాటు ఒక కప్పు మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఉండలేమి లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం చిక్కబడుతుందండి. మీకు మిల్క్ పౌడర్ లేకపోయినా మిల్క్ మేడ్ కూడా వేసుకోవచ్చండి. తర్వాత కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటే కొంచెం థిక్గా అవుతుందండి. చూస్తున్నారు కదా, ఇలా థిక్గా అయిన తర్వాత స్టవ్ ఆపేసి కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఒక అరకప్పు వరకు వేసుకోవాలండి. టేస్ట్ సూపర్గా ఉంటుందండి. బాగా కలిపేసి వేడివేడిగానే సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగైనా తినచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టి చల్లగా తినేటట్టయితే కొంచెం పలసగా ఉంటే మీకు ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొంచెం గట్టిపడుతుందండి. ఎంతో టేస్టీగా హైదరాబాద్ స్పెషల్ కడ్డూకి కీర్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.